ముఖ్యంగా విశాఖపట్నంకి మెట్రో విషయంలో 2017లో రివైజ్ గైడ్ లైన్స్ ప్రకారం డిపిఆర్ను, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని సబ్మిట్ చేయమని కేంద్రం పదే పదే అడిగినప్పటికీ కూడా ఆ పని కూడా 4 సంవత్సరాలు చేయకుండా, డిపిఆర్ కూడా సమర్పించకుండా కేంద్రానికి పరిపాలనా రాజధానిగా మాట్లాడిన విశాఖపట్నం మీద, ఆయన అభివృద్ధి మీద ఎంత నిజాయితీ ఉందో, చిత్తశుద్ధి ఉందో గత ముఖ్యమంత్రి గారు ఇవాళ తెలియజెప్పారు. కాబట్టి ఇవన్నింటినీ, ఆ తప్పులన్నింటినీ సరిదిద్ది ఇవాళ రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర పునర్నిర్మాణం కోసం, రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ఎటువంటి రాజకీయ వివక్ష లేకుండా సంక్షేమ ఫలాలు అందించడం కోసం ప్రజాప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రయత్నం చేస్తుంది. పూర్తిగా కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా దీనికి అందిస్తుంది. ఇదే విధంగా ముఖ్యమంత్రి గతంలో వచ్చేసి ఈ విధంగా ఎందుకు ప్రాజెక్ట్ సాధించాలని ప్రయత్నం చేయలేదు? వచ్చిన ప్రతిసారి తన వ్యక్తిగత సమస్యల మీద, వ్యక్తిగత కోరికల మీద వచ్చినట్టుగానే మనం పత్రికల్లో విన్నాం. కానీ ఒక్క ప్రాజెక్ట్ కూడా 5 సంవత్సరాల్లో వచ్చిన సందర్భంగా కొత్తగా తీసుకురాగా పునర్విభజన చట్టంలో ఉన్న వాటిని కూడా సాధించుకునే ప్రయత్నం చేయలేదు. ఇవన్నీ చేయకపోగా ఇవాళ కొత్తగా అధికారం కోల్పోయి ఇంకా 2 నెలలు పూర్తి కాకముందే కొత్తగా మళ్ళీ మైండ్ గేమ్ ఆడుతూ రాజకీయ విమర్శలు చేస్తూ బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి అంశం మీద ఇదే రకంగా నడుచుకుంటున్నారు. ప్రజలు ఎందుకు ఈ తీర్పు ఇచ్చారు, ఎందుకు ఇటువంటి గుణపాఠం నేర్పారు, మేము చేసిన తప్పులేంటి అని ఆత్మ విమర్శ చేసుకోకుండా మళ్ళీ వెంటనే రాజకీయాలకు తెరలేపి ఇవాళ అనేక రకాల విమర్శలు చేస్తున్నారు.